అక్కయ్య గారి ధరలు రాపోతే రాలేదు దసరా పండగ చెప్తున్నారు అని వచ్చేసేమండి రాత్రి రాజమంద్ర పైనుంచి రైలు కింద నుంచి ఆ ఏమన్నా మా గారు మరి మీకు ఏమన్నా డబ్బుకి దానానికి ఏమన్నా లోటుకుండా సోపడానికి సాయంత్రం మాకు ఒత్తులు రాసి పోయినా పోయిపోయాయండి మాకు తొందరగా డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు బ్యాటరీలు ఏమైనా ఎక్కువ ఉన్నాయని అనుకున్నారు మాకు ఏడు ఎలికల బ్యాటరీ మాదే ఉజుల ఉడతల బ్యాటరీ మాదే పామర్ల పంది కుక్కలు ఫ్యాటరీ అండి అబ్బో మీరంతా చాలా ఎలిక చిన్నలు కట్టి చేశారు చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించారు మీరు అంతా వచ్చేవాళ్ళు కృష్ణా దగ్గర పెట్టేస్తాను నేను చదువులు మాత్రం మాగా పేసైపోయి నాకు అయితే నాకు చదువు సంకల్లి వచ్చేసింది గుడి గుడింతల గుండెల వరకు వచ్చేసింది పాటల ఫాదర్ వరకు వచ్చింది ఇంగ్లీష్ పరిగెత్తాయి కాకపోతే చదివి చదువు నిన్న మధ్యాహ్నం కొంచెం చదివే సంతకం మర్చిపోయాను జరంగారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగాలు సంతకం చేయగలిచి మాత్రం ఉద్యోగంలో నుంచి ఉద్యోగం మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు ఏడు అంతలు బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమి కట్టించాను అంటారు బిల్డింగ్కి పింకి అయితే పేలిపోతే నాపే సిమెంట్ సిగ్మెంట్ సితికిపోతే అయితే కలగాలంటుందని మా ఆబద్దలు ఆపించారు కొత్త కలప తయారు చేసారు అది జిల్లా కలప కలప తొంగ దోరాలు ఒరిగే దోసాలు సీపరు పొల కిటికీలు పోడికి తామరా కప్పు ఇంటి ముందరొచ్చు ఇంటి అని కలగచ్చు చూపులు బాగానే ఉంటాయి అప్పుడప్పుడు చుట్టుగా ఉంటే గమనం చుట్టు చేసుకొని పోతుంది డబ్బుకి దానానికి ఏమైనా లోట్లేదండి నా గమనం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ ఇద్దరికి రమ్మంటే దేగానే బొమ్మ అక్కడ అందరూ బతుకునే వాళ్ళు కలిపి బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారా నేను మాత్రం చచ్చిపోయిన వాళ్ళు కాల్సి వచ్చిన అంటే పలుసు పలుసులు పాతి మందిని చూడకి లోట్లేదండి అక్కయ్య గారు మా విజయవాడ మీరు బట్టల ఉన్న మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడుతున్నామని అండి అక్కలు అబ్బో సీదే షేర్లో వానిసలు నంగ షేర్లో లగ్గు మా నెక్లెస్ మేము గాజులు మాకు అంతా డెబ్బై రెండు అక్కయ్య గారు కాకపోతే కొంచెం చిల్లర లేకపోయినాలు వచ్చినాయి థ్యాంక్ యూ